ఓర్పుగా ఇదిగో ఇస్తుంది ఇదిగో వస్తుంది అన్న ఆలోచనతో పాపం ఎక్కడ కూడా ఈ రోజుకి కూడా ఓపెన్ గా చాలా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి చెప్పినటువంటి హామీలు అన్నింటినీ కూడా వాళ్ళు ఏదో ఒక గవర్నమెంట్ నెరవేర్చాలా అని చెప్పి ఆశతో వాళ్ళందరూ కూడా ఎదురు చూసినారు అయితే రెండు రోజుల క్రితం డైరెక్ట్ గా సీఎం గారే ఎక్కడ కూడా మధ్యలో వాళ్ళ కూడా సీఎం గారే ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకొని ఎడ తెరిపి లేకుండా రెండు రోజుల పాటు వాళ్ళందరితో కూడా సమావేశాలు నిర్వహించినారు రెండు రోజుల పాటు సీఎం గారు నేరుగా ఉద్యోగ సంఘాలని కూడా పిలిపించి వారితో సమావేశాలు నిర్వహిస్తా ఉంటాయి అందరూ కూడా అందులో కూడా దీపావళికి ముందు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి ఉద్యోగస్తులు గాని మేం గానీ అందరూ కూడా అనుకున్నాం నాలుగు డిఎల్ పెండింగ్ ఉన్నాయి వాటి కూడా ఇస్తారు పిఆర్సీ కమిషన్ వేస్తారు అలానే ఐఆర్ ఈ లోపల ఐఆర్ ని రిలీజ్ చేస్తారు థర్టీ పర్సెంట్ ఐఆర్ ని రిలీజ్ చేస్తారు అలాగే ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో అరియర్స్ వాటన్నిటినీ కూడా రిలీజ్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఆశతో ఎదురు చూసినారు ఎందుకంటే రెండు రోజుల పాటు డైరెక్ట్ గా సీఎం గారే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేసినారు కానీ తీరా చూసేటప్పటికి సాయంత్రానికి సీఎం గారు అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఉద్యోగస్తులకి ఏదో చేస్తా ఉన్నామని చెప్పి ఆయన చేసినటువంటిది ఒక్క డిఏ ఇస్తా ఉన్నానని చెప్పిన తీరు చూస్తే మొత్తం ఉద్యోగస్తులందరూ కూడా నివ్వరిపోయినారు ఏంటిది నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏ ఇవ్వడం పిఆర్సి గురించి కానీ పిఆర్సి కమిషన్ వేస్తున్నానని కానీ ఈ లోపల అయ్యాలి ఇవ్వడం కానీ ఈ లోపల ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటి ఇవ్వాలన్న ఆలోచన కానీ ఈ విధమైనటువంటి ఎక్కడ కూడా ఆలోచన చేయకుండా ఒక్క డిఏ ఆ డిఏ ఇచ్చినటువంటి తీరు కూడా ఆ దానికి సంబంధించినటువంటి జీవోలో కూడా ఎంత ఘోరమైనటువంటి మోసం కనపడతా ఉందన్నది నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్నా ఒకటి జగన్ నాలుగు డిఏలు పెండింగ్ పెట్టిపోయినాడు అందులో మేము ఒక్క డిఏలు ఇస్తాము అని చెప్పినారు నేను చెప్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాల కాలంలో మామూలుగా ఆరు నెలలకు ఒక్క డిఏ ఇవ్వాలా ఐదేళ్లకి పది డిఏలు ఇవ్వాలా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డిఏలు ఇచ్చినారో తెలుసా పదకొండు డిఏలు ఇచ్చినారు ఐదు సంవత్సరాల్లో మీరు పెట్టినటువంటి ఒక్క డిఏ పెండింగ్ ని ఇవ్వడంతో పాటు ఆయన కంప్లీట్ గా ఐదు సంవత్సరాలు ఇవ్వాల్సినటువంటి పది డిఏలు మొత్తం కలిపి పదకొండు డిఏలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం లేదు మూడు కూడా కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలకు ఒకసారి ఇవ్వాల్సినటువంటి డిఏలలో ఈ మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయన్నది ఇకపోతే ఒక్క డిఏ అయినా మీ టైంలో పెండింగ్ ఉంది కదా అని మీరు అనుకోవచ్చు అది జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ మీ టైంలో మీరు అనుకోవచ్చు ఆ ఒక్కటైనా కూడా నేను దాన్ని కూడా చెప్తా ఉన్నా ఎప్పుడైనా కూడా డిఏలు ఇవ్వాలన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏలు రిలీజ్ చేసిన తర్వాత ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని కూడా డిఏని రిలీజ్ చేసా జనరల్ గా జనవరి రెండు వేల ఇరవై ఉంటే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరో తారీఖున ఆ డిఏను అనౌన్స్ చేసింది అంటే కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరున డిఏ రిలీజ్ చేసిన తర్వాత దాని తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వాలు డిఏను అనౌన్స్ చేయాల్సి వస్తుంది వెంటనే మార్చి పదకొండవ తారీఖున మనకి ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కేవలం ఐదు రోజుల గ్యాప్ లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు అక్కడ డిఏను అనౌన్స్ చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో మీరు కోర్టును కింద ఆపే పరిస్థితి ఉంటుంది ఆ నాలుగు రోజుల్లో డిఏను అనౌన్స్ చేయడం అనేది ఎట్లాంటి పరిస్థితులు కూడా సాధ్యం కాదు కాబట్టి ఆ మార్చిలో లో ఇవ్వాల్సినటువంటి డిఏ అది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అది కూడా మీ ప్రభుత్వం రాగానే దాన్ని ఇచ్చి ఉండాల జన్మోహన్ రెడ్డి గారు అయితే అదే పని చేశారు మొత్తమే మీరు ఒకసారి గమనించండి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో మొత్తం పదకొండు డిఏల నుంచి ఐదు సంవత్సరాలలో ఒక్క డిఏ కూడా ఆయన పెండింగ్ లేకుండా చేసినటువంటి ఘనత ఆయన ఈ నాలుగు డిఏలు కేవలం మీ ప్రభుత్వంలో మీరు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఇవ్వకుండా పదహారు నెలలు అంటే పదిహేడు నెలల కాలం గడిపి ఈ రోజు ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సిన డిఎ నేను ఒక్క డిఏ నేను ఇస్తా ఉన్నాను మీరు దీపావళి పండగ చేసుకోండి ఎంప్లాయీస్ ని మాట్లాడితే అది ద్రోహం కదా అది పండగ అవుతుంది అంటారా డిఏ అరియర్స్ అన్నింటినీ కూడా మీరు రిటైర్ అయ్యేటప్పుడు ఇస్తామని చెప్పినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి ఎక్కడ కూడా భారతదేశంలో ఇప్పుడు దాకా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా డిఏ అరియర్స్ ఏదైనా కనుకుంటే వాటిని మీరు రిటైర్ అయ్యే రోజుని ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజున కూటమి ప్రభుత్వమే ఎప్పుడు చెప్పా ఎవరు చెప్పలా ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇస్తారు లేదనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకుంటా ఒక జీవో ఇచ్చి ఆ జీవో ప్రకారం ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చినటువంటి పద్ధతి చూసినామే కానీ రిటైర్మెంట్ రోజుని ఇస్తామని చెప్పినారు ఈ రోజు కనుక ఎవరైనా ఎంప్లాయీస్ కనుకొండి వాళ్ళకు ఒక థర్టీ ఇయర్స్ కనుక వాళ్ళకి సర్వీస్ కనుకుంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రోజు ఇవ్వాల్సినటువంటి నువ్వు ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయల్లో ముప్పై సంవత్సరాల తర్వాత నేను దీన్నే ఇస్తానని చెప్తే కనీసం దాన్ని పీఎఫ్ అకౌంట్లన్న వేస్తే ఆ పిఎఫ్ అకౌంట్ లో వేసిన తర్వాత దానికి సంబంధించి ఏదో కొంత ఇంట్రెస్ట్ లైనా వస్తాయి అలా కాకుండా ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి బకాయిని నేను మీరు రిటైర్ అయిన ముప్పై ఏళ్ళ తర్వాత రిటైర్ అయినా కూడా ఈ డబ్బులు మాత్రం ఆ రోజునే ఇస్తానని చెప్పినటువంటి ఇటువంటిది ఇటువంటి కొత్త సంస్కృతి ఎక్కడా కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి మా వైఎస్ఆర్ సిపి పార్టీ తప్పకుండా కూడా దీన్ని ఖండిస్తా ఉంది దీన్ని ఎటువంటి పరిస్థితిలో ఒప్పుకు నేను లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం ఇంకొకటి విషయంకి వచ్చేటప్పటికి పిఆర్సీ సంబంధించి పిఆర్సీ సంబంధించి సుమారుగా ఇప్పటికి ఎన్ని అయింది రెండు సంవత్సరాల మూడు నెలలు పిఆర్సీ కాల అయిపోయింది కొత్త పిఆర్సీ వేయాల్సిన పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల ఇరవై మూడు జులైనా పిఆర్సీ కి సంబంధించి కాల పరిమితి అయిపోయిందో వెంటనే ఇమిడియట్ గా ఆగస్ట్ నెలలో పిఆర్సీ కి సంబంధించిన కమిషన్ వేసి ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారంగా నేను పిఆర్సీని ఇస్తానని చెప్పి వెంటనే కమిషన్ వేస్తే మీరు ఒక ఆరు నెలల్లో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసినటువంటి కమిషన్ చాలా రిజైన్ చేయించిన పేరు కమిషన్ వేసిన తర్వాత కూడా ఒక సంవత్సరం పాటు పడుతుంది ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేయడానికి దాని గురించి మీరు నిన్న ఉద్యోగ సంఘాలతో ఏమన్నా ప్రస్తావించారా పిఆర్సీ కమిషన్ వేస్తున్నామని చెప్పినారా కనీసం చెప్పలేదు మోసం కాదా దాకా కాదా పిఆర్సీ వేయగా పిఆర్సీ అనౌన్స్ చేయకపోగా పిఆర్సీ కమిషన్ వేయకపోగా కనీసం అయ్యారు కూడా అనౌన్స్ చేయనటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలోనైనా ఉందేమో మీరు ఒకసారి గమనించుకోండి మన రాష్ట్రంలో అయితే ఎప్పుడు లేదు ఏం లేని కౌన్సిల్ లో కూడా మీరు ట్వంటీ త్రీ పర్సెంట్ ఇచ్చినామని మీరు హేళం చేసి మాట్లాడినారు అయితే మీరు హేళన్ చేసి మాట్లాడిన వాళ్ళు ఈ రోజు మీరు రాగానే మీరు ఇవ్వాలి కదా మీరు వచ్చి కూడా వంద దాటి పెద్దగా ఈ రోజు కొత్త పిఆర్సీ వేయాలి కదా కొత్త పిఆర్సీ ఈ రోజు ఆలోచన చేయకపోవడం అయ్యాలు ఇవ్వకపోవడం మీరు ఏం చేయాలనుకుంటా ఉన్నారు ఎంప్లాయీస్ అన్నది మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను మీరు ఇచ్చినటువంటి శ్వేతపత్రం ద్వారా మీరు అధికారంలోకి రాగానే ఇచ్చినటువంటి శ్వేతపత్రం ద్వారా ఇరవై రెండు వేల కోట్ల ప్రభుత్వ ఉద్యోగం సంబంధించినటువంటి బకాయిలు ఉన్నాయని మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు ఇరవై రెండు వేల కోట్లు ఎప్పటి నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తయ్యే రోజు వరకు ఈ ఇరవై రెండు వేల కోట్లని తపాల వారీగా నేను ఉద్యోగులకు చెల్లిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి ఆ ఉద్యోగుల ఓట్లు పెంచుకుని తీరా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నిన్న మీరు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ లో మీరు ఏం చెప్పినారు ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉన్నప్పుడు మీరు కొంతైనా చెల్లించుంటాయి తగ్గాల తగ్గకపోగా నిన్న మీరు చెప్పినటువంటిది ముప్పై నాలుగు వేల కోట్ల అరియర్స్ ఉన్నాయని చెప్పి చెప్పినారు మీరు ఇచ్చినటువంటి పత్రం ద్వారా ప్రభుత్వంలోకి రాగానే ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పిన వాళ్ళు వాటిని మేము చెల్లిస్తామన్నప్పుడు ఈ రోజుకి వేల కోట్ల పదిహేను వేల కోట్లలో తగ్గుంటారని ఆశిస్తారు కానీ వాటిని ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలకి తీసుకెళ్లారంటే మీరు చెప్పింది మోసమని మీకు అనిపించట్లేదా ఎంప్లాయీస్ దఖా చేసిన వాళ్ళు మీకు అనిపించట్లేదా మీరు కూడా చెప్తా ఉన్నారు ఉద్యోగస్తులకి ఏదో విక్షం వేసినట్టు మీరేదో దయా ధర్మాల మీద వాళ్ళందరికీ కూడా జీతాలు ఇస్తా ఉన్నట్టు నిన్న మీరు మాట్లాడుతూ ఉన్నారు